సోమసూత్రం ఉంటుంది చూస్తారు, ఇక్కడ ధ్వజస్తంభం బాగా గుర్తుపెట్టుకుని నేను ఒక డ్రాయింగ్ లాగా చెప్తాను. ఇది ఒక దేవాలయం అనుకోండి, గర్భాలయము, దాని ముందర ముఖమండపం ఉంటుంది, నందీశ్వరుడు ఉంటాడు. అండ్ నందీశ్వరుడు తర్వాత ధ్వజస్తంభం ఉంటుంది. ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ప్రదక్షిణ చేసుకుంటే ఇక్కడ సోమసూత్రం ఉంటుంది. స్వామివారి అభిషేక జలం వెళ్ళే ఒక ప్రదేశం, దీన్ని దాటకూడదు. ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ దక్షిణామూర్తి కూర్చొని ఉంటారు. చండీశ్వరుడు కూడా ఇక్కడే ఉంటాడు. నా స్వామివారి యొక్క సొమ్మును ఏమైనా తీసుకోబోతున్నా, అక్కడ ఒక తప్పట్లు దట్టేసి నీ యొక్క యజమాని వస్తువులు నేను తీసుకెట్లేదే, మళ్ళీ ఉల్టా ప్రదక్షిణం, అలాగే శివాయ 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 అని చెప్పుకుంటూ ధ్వజస్తంభం. ఒక్కసారి ఇలా వెళ్ళి ఇలా వస్తే ఒక ప్రదక్షిణం కింద లెక్క. శివాలయ ప్రదక్షిణ యొక్క విధి ఇలాగే. కాబట్టి ఇక్కడ దాటకూడదు అంటారు. ఏమంటే పని చేసే వాళ్ళు దాటుతారు, పూజారులు దాటుతారు. పని చేసేవాళ్ళు వాళ్ళు శుభ్రం చేసి మీరంతా వచ్చేటప్పటికి చేస్తున్నారు. ఇలాంటి వ్యంగ్యంగా ఆడకుండా ఇది అడిగిన ప్రశ్న ఏమంటే చేయొచ్చా చేయకూడదా? 100% చేయాలి. ధ్వజస్తంభం టు సోమసూత్రం, సోమసూత్రం టు ధ్వజస్తంభం ఒక్క ప్రదక్షిణ కింద లెక్క. మీరు ఎన్ని ప్రదక్షిణాలు చేస్తారు, ఎన్ని చేయాలనుకుంటున్నారు చేయండి. ప్రదక్షిణ కూడా ప్రదోషకాలంలో చేస్తే, అంటే సంధ్యా సమయంలో చేస్తే ఇంకా విశేషం అంటారు శివాలయంలో.